అందరికీ హాయ్ అండి, welcome back to our channel Nature Nirmala. మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఎందుకో చెప్పండి? ఎందుకంటే మనకి అప్పుడప్పుడు మొక్కలకి వాటర్ పోయాలంటే విసుగొస్తుంది కదా అండి, అవేమో ఎండిపోతాయి. ఎలా మరి ఈజీగా పోసుకోవాలంటే అది ఎలాగో చూద్దాం రండి. ఇదిగోనండి మొక్కలు చూడండి. ఇవి వాటర్ మనము ఎప్పుడు వాటరు పోయాలంటే ఒక్కొక్కసారి మనకి కూడా విసుగొస్తుంది కదండి. అలా కాకుండా ఏం చేయాలంటే మనం పొద్దున్న లేవంగానే ఇది టబ్బు, ఈ టబ్బులో వాటర్ నింపుకోవాలండి. నింపుకొని అటు వెళ్తూ ఇటు వస్తూ పని ఏదో ఒక పని చేసుకుంటా మనం ఏం చేయాలంటే ఒక మొక్క తీసుకొచ్చి ఇందులో డిప్ చేయాలి, ఇందులో ముంచాలి. ఫస్ట్ ఇలా చేయాలి. ఇలా లీవ్స్ అన్నీ కడిగేసుకోవాలండి. డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది ఫ్రెష్గా అయితే. ఇలా పెట్టాలండి, అంతే. ఇలా పెట్టేసి ఇందులో ఎన్ని మొక్కలు పడితే అన్ని మొక్కలు, ఇంతేనండి ఇంతేనండి. ఇందులో పెట్టేసుకొని మన పని మనం చేసుకుందాం. మనం టిఫిన్ కానీ టీ కానీ ఏ పని ఉంటే ఆ పని మన పని మనం చేసుకుందాము. ఈ మొక్కల పని మొక్కలు చేసుకుంటాయి, మొక్కలు నానిపోతాయి. ఒక్క మూడు గంటలు నాలుగు గంటలు ఇలాగే వదిలేయాలండి. వదిలేస్తే ఈ మట్టి మొత్తం తడుస్తుంది, మంచిగా మట్టి నానిపోతుంది, మెత్తగా అయిపోతుందండి. మనము నార్మల్గా వాటర్ పోసినప్పుడు అసలు మట్టే తడవదండి. ఇలా ఇలా పెడితేనే చక్కగా మట్టి మొత్తం నానిపోతుందండి. ఇలా బయట పెట్టుకోవాలి. చూడండి, చక్కగా మట్టి నానింది. ఇప్పుడు మనకి ఈ మొక్క ఒక వారం రోజులు కానీ ఒక పది రోజులు కానీ మనం వాటర్ వేయాల్సిన అవసరమే లేదు. చాలా బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది మట్టి. మనకు మళ్ళీ వాటర్ పట్టాలన్నా పనే లేదు, చక్కగా ఉంటాయి. ఇలాగే అన్ని మొక్కలు ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఇంకో నెక్స్ట్ ఈ మొక్క పెడదాం, ఇంకోటి మొక్క పెట్టుకుందాం. నేనైతే ఇలాగే చేస్తానండి, పని చేసుకుంటూ ఆ మొక్క ఈ మొక్క ఏదో ఒక మొక్క పెట్టుకుంటూ ఇలా వెళ్ళిపోతూ ఉంటా. ఇలా అయితే ఇవి ఇవి ఏం చేస్తాయంటే ఈ మొక్కలు మనం బయట పెట్టాం కదండి, మళ్ళీ ఇది కూడా సాయంత్రం వరకు ఇలాగే వదిలేయాలి. ఎందుకంటే ఎక్స్ట్రా వాటర్ అంతా కారిపోతుంది. సాయంత్రం వరకు ఇలాగే వదిలేసి అప్పుడు తీసుకెళ్ళి లోపల ఉంటాయి, లోపల పెట్టుకోవచ్చు. ఇక్కడ పెట్టుకోవాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. ఎక్కడ మొక్కలు అక్కడికి తీసుకెళ్ళి మళ్ళీ సెట్ చేసుకోవాలి, అంతే ఈజీ.
ఇక్కడ రండి, ఇట్లా మనము ఎంత వాటర్ పట్టినా అండి మట్టి తడవదు. మనం ఇలా వాటర్లో మొత్తం కుండి ముంచినప్పుడే ఇగో ఇలా తడుస్తుంది. ఇది అంటే ఇప్పుడు మనకి దీని అర్థం ఏంటి, ఈ వాటర్ అనేది అడుగు వరకు వెళ్ళిపోతుందని. అప్పుడు మొక్క మొత్తం మట్టి మంచిగా తడిసిపోతుంది, మొక్క చాలా బాగుంటుందండి. చూడండి ఎలా బెలూన్స్ వస్తున్నాయో. మనము ఎంత వాటర్ వేసినా అండి అసలు తడవదు మట్టి. ఇంతేనండి. ఇది కూడా మనం ఈ వాటర్ పంపేసి బయట పెట్టుకుందాం. ఇది కూడా బయట పెట్టుకుందాం. అంతేనండి. ఇవి నేను ఇక్కడ చేసి చూపిస్తున్నాను కానీ ఒక పక్కన పెట్టేసుకుంటే వీటితో మనకి ఏ రిస్క్ ఉండదు. ఇక్కడ డస్ట్ పోతుంది, ఈ కుండి మట్టి తడుస్తుంది, ఫ్రెష్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు పెద్ద మొక్క పెట్టి చూపిస్తాను చూడండి. చూడండి, నేను ఇది కూడా పెట్టుకుంటాను. ఇంత పెద్ద చెట్టు చూడండి. నేను ఎప్పుడు ఇలాగే పెట్టుకుంటానండి మొక్కల్ని. నేను ఎప్పుడు వాటర్ వేయను, వేసినా అది తడవదు మట్టి. అందుకోసమనే నేను ఇలా చేస్తాను. పెద్ద పెద్ద కుండీలు కూడా నేను ఈ టబ్బులో పెట్టుకుంటానండి. ఇదిగో చూడండి, ఇలా మొత్తం మట్టి మెత్తగా అయిపోతుందండి. ఎన్ని రోజులు, పది రోజులు మనం వాటర్ ఇవ్వకపోయినా చాలా బాగుంటుంది మొక్క. పెద్ద పెద్ద కుండీలు కూడా నేను ఇలాగే చేసుకుంటానండి. డైలీ వాటర్ ఇవ్వను నేను. ఇది కొంచెం టబ్బు చిన్నగా అయింది, కొంచెం పెద్దగా పెట్టాలి. ఇక్కడ రండి, మీకు ఒకటి చూపిస్తా. ఇదిగో ఇలా మనం వాటర్ ఫుల్గా నింపుకుంటాం కదా అండి. మట్టి కదా, మట్టిలో పురుగులు చీమలు ఏదైనా లోపల మట్టి లోపల దాక్కుంటాయండి. మనం ఇలా వాటర్ పోసి నింపుకునేసరికి ఏం జరుగుతుంది ఇక్కడ, ఆ పురుగులు చీమలు అన్నీ బయటికి వెళ్ళిపోతాయండి. ఇగో చూడు, ఇలాంటి పురుగులు చాలా పురుగులు ఉంటాయి కదండి మట్టిలో, కంపల్సరీ ఉంటాయండి. ఇలా మనం ఇలా పెట్టుడుతోనే బయటకు వచ్చేసినాయి. అయితే ఇది ఒక పక్కన పెట్టుకొని ఉంచుకోవాలండి, అప్పుడు అవే వెళ్ళిపోతాయి బయటికి. ఇప్పుడు ఈ మొక్కను పెట్టుకుందాం. చూడండి ఎంత డస్ట్ పడిందో చూడండి. మనం ఎంత ఎంత వాటర్ చల్లినా పోదండి. ఇగో మట్టి కూడా మనం ఎన్ని వాటర్ ఇచ్చినా ఇదే చూడు గట్టిగా ఉంది. ఇగో గట్టి పడిపోయిందండి. మనం ఇప్పుడు ఇందులో పెడితే చూడండి ఎలా బెలూన్స్ వస్తాయో. ఈ మొక్క మస్తు మట్టి మొత్తం గట్టిగా అయిపోయింది. ఇలా మనకి ఆకులు వాటర్లో తడుపుతేనండి ఫ్రెష్గా ఉంటాయండి. ఇది కూడా అంతే. ఇది ఒక త్రీ మూడు గంటలు అండి. మూడు గంటలు నానిన తర్వాత బయట పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్నవి అయితే చాలా పడతాయండి ఇందులో. పెద్ద మొక్కలు అయితే ఒకటే కుండి పడుతుంది. ఇవి చిన్నవి కాబట్టి చాలా పడతాయి. ఇక్కడ చూడండి, నేను అన్నిటికి పట్టిన వాటరు మంచిగా మెత్తగా ఉందండి. మళ్ళీ పోయాల్సిన అవసరమే ఉండదు. నేను ఇలాగే అన్ని అన్ని మొక్కలు ఇలాగే చేసుకుంటానండి. నేను అసలు వాటర్ వేయను, ఇలా టబ్బులో పెట్టి తీసేసుకుంటాను. మళ్ళీ వారం పది రోజుల దాకా మనకి ఈ మొక్కలతో పనే ఉండదు. ఇదిగో చూడండి, ఆకులు చూడండి ఎంత ఫ్రెష్గా ఉంటాయో. మనం పైనుండి ఎంత వాటర్ పోసినా అండి ఈ డస్ట్ అనేది పోదు. మనం వాటర్లో ముంచినప్పుడే మంచిగా మొత్తం డస్ట్ పోయి మస్తు క్లీన్ అవుతాయి అండి, ఫ్రెష్గా అవుతాయి, చాలా బాగా అనిపిస్తుంది. మీరు ఇలాగా చేసి చూడండి. ఇదిగో ఇది కూడా పెట్టుకుందాం. అసలు చెట్లు పెంచాలంటే ఎంత పెద్ద పని అనుకుంటారండి, ఈజీ అండి. ఇప్పుడు ఇంత పెద్ద చెట్టు అండి ఇది, దీన్ని చెట్టు అనొచ్చు, మొక్క కాదు ఇది. పెద్దగా అయింది కదా, దీన్ని కూడా వాటర్లో పెట్టుకుందాం. ఇంతేనండి. ఇది కొంచెం టబ్బు చిన్నగా అయింది అంతే. చూడండి ఇక ఇంతేనండి. ఇప్పుడు చూడండి ఇక మట్టి ఇలా అంటే ఇలా ఎంత బాగుందండి. ఇప్పుడు మనకి ఈ మొక్కకి ఒక పది రోజుల వరకు అండి ఏ రిస్క్ లేదు. ఇంతేనండి. ఆకుల డస్ట్ పోతుంది, మట్టి తడుస్తుంది, కింద కుండీ డస్ట్ పోతుంది, అన్నీ ఫ్రెష్గా అయిపోతాయండి. ఇంకొకటి అండి, మనం ఎప్పుడన్నా ఊరికి వెళ్ళాలి వారం రోజులు అనుకుంటాం కదా అండి, అప్పుడు కూడా ఇంతేనండి. ఒకరోజు ముందు మొక్కలన్నీ టబ్బులో ముంచి ఒక మూడు గంటలు నాననివ్వాలండి. తీసి బయట పెట్టుకొని వాటర్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత లోపల పెట్టేసుకోవాలండి. మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేదాకా ఆ మొక్కకి ఏ టెన్షన్ లేదండి, హ్యాపీగా ఉంటుందండి, అసలు ఎండే పోదండి.
ఇంతేనండి. చాలామంది మొక్కలు పెంచాలంటే భయపడతారండి. ఎందుకంటే ఊరికి వెళ్ళినప్పుడు మొక్కలు ఖరాబ్ అయిపోతాయి, ఎండిపోతాయి, పెట్టి వేస్ట్, మాతో కాదు అని చాలామంది ఇలాగే అంటారండి. మొక్కలు పెంచుకోండి అంటే అదేం కాదండి, మొక్కలు పెంచితే భయమే లేదండి. అన్ని మొక్కలు ఇలా ఇలాగే వాటర్లో పెట్టి టబ్లో పెట్టి ఇలా మనం పెట్టుకున్నాం అనుకోండి, మొక్కలతో ఏ రిస్క్ లేదండి, హ్యాపీగా పెంచుకోవచ్చండి. మీరు మొక్కలు ఈ కన్నుండి మీరు మొక్కలు పెంచుకోండి, మీకు ఏ టెన్షన్ అవసరం లేదు. ఇలాగే టబ్బులో పెట్టి మొక్కల్ని పది రోజులకు ఒకసారి వాటర్ పోయండి. ఇంతేనండి, ఈజీ అండి మొక్కలను పెంచడము. ఇలాగా చేసుకుంటే మనకి వాటర్ వేయాలన్న టెన్షన్ ఉండదు. ఊరికి వెళ్ళినప్పుడు మొక్కలు ఎండిపోతాయని చాలామంది పెంచారండి. అదేం కాదండి, ఎన్ని రోజులు ఊరికి వెళ్ళినా మనం ఇలా చేస్తే మొక్కలు ఎప్పుడు ఫ్రెష్గా గ్రీన్గా చక్కగా ఉంటాయండి. అసలు ఎండే పోవండి, అడుగున కంపల్సరీ పచ్చి ఉంటుందండి. వచ్చే వరకు మొక్కలు ఫ్రెష్గా ఉంటాయండి. ఇంతేనండి. చాలామంది అంటారండి ఏమని, మొక్కలు మేము ఊరికి వెళ్ళిపోతే మొక్కలు ఎండిపోతాయి, మాతోని కాదు పెంచడం అని చాలామంది మొక్కలు పెంచట్లేదండి. అదేం కాదండి, నేను చెప్పినట్టు చేయండి, మొక్కలు పెంచండి, ఏ భయం లేదు, ఎండిపోతాయి అన్న భయమే లేదండి. అందరం మొక్కలు పెంచుకుందాం, పర్యావరణాన్ని కాపాడదామండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. బాయ్ అండి.